వెంకట్రాయపురం పరిధి సమీపంలో ఎలక్ట్రిసిటీ ఆఫీస్ ఎదురుగుండా నిర్మించినటువంటి అద్భుతమైన శ్రీ రామసాయి మందిరం వెంకట్రాయపురం. ఎంతోమంది భక్తులు ఈ పరిసరాల నుంచి ఈ యొక్క ఆలయంలో నిరంతరం కూడా స్వామివారిని పూజించి, అర్చించి, ఆరాధించి ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎంతోమంది చేసి ఒక అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతున్నారు. అటువంటి రామసాయి మందిరం వెంకటరాయపురంలో ఈరోజు మన సేకరణ వితరణ సంస్థ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఇంటింటా రామనామ కార్యక్రమానికి భక్తులందరూ వచ్చి ఈ యొక్క రామనామాన్ని చేస్తున్నారు. శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
కహా భరత సమతం సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస తముపకార సుగ్రీవైకినః రామమిలాయ రాజపద దినః లంకేశ్వర భయ సబజగ జాన జలధి లంఘికే అచరజ నాయి, దుర్గమ కాజ జగతికి జేతే, సుగమ అనుగ్రహ తుమరే తేతే. దువారే తుమ రఖవారే, ఓతన ఆజ్ఞా బిను పైటారే. లాహే తుమారీ శరణ, తుమ రక్ష కాహు కో డరన. తీనో లోకో హాంకతే కాంపై, భూత పిశాచ నికట నహి ఆవై. మహావీర జప నామ సునావై, సై రోగ హరై సబ పీరా. జపత నిరంతర హనుమత వీర, హనుమాను చూడావై మన క్రమ వచన ధ్యాన జో లావై.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీరామ సీతారామ లక్ష్మణ జై సీతారామాయ నమః. నీరాజనం సమర్పయామి.
జై.
बोलो श्री रामचंद्र प्रभु की बोलो श्री रामचंद्र प्रभु की
జై. జై. మాతృదేవో భవ.
మాతృదేవో
సద్గురు పరబ్రహ్మణే నమః.
పరబ్రహ్మణే
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 112వ ఇంటింటా రామనామ కార్యక్రమంగా మన శ్రీరామ మందిరం వెంకటరాయపురంలో మరి భక్త కమిటీ అందరి యొక్క ఆలయ కమిటీ పరిసర ఆలయ భక్తులు అందరి యొక్క సమక్షంలో ప్రధాన అర్చకులు పివి శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క 112వ ఇంటింటా రామనామ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఆశీస్సు భక్తజన వాళ్ళందరూ కూడా పాల్గొని శ్రీ హనుమాన్ చాలీసా, శ్రీరామ తారక నామం, ఓం శ్రీరామదూతాయ మహా చేసి యథాశక్తి భక్తులందరికీ కూడా శ్రీరాముడి యొక్క చిత్రపటాన్ని అందిస్తున్నాం. ఈ సందర్భంగా కమిటీ వారి అందరి తరఫున మరి ఈ కార్యక్రమాన్ని మాకు నిర్వహిస్తున్న శర్మ గారికి శేషవస్త్రం శ్రీరామచంద్ర ప్రభు వారికి ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసే శక్తిని ఇవ్వాలని, భక్తులందరికీ కూడా భగవంతుడి యొక్క ఆ యొక్క ఆశీస్సులు పంచిపెట్టాలని వారికి మన సేకరణ వితరణ తరఫు నుంచి అభినందన ఆశీర్వాదపూర్వక సన్మానం. జై శ్రీరామ్.
శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి.
సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమ సమేత శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం ఈయనకి ఎప్పుడు ఉండాలని, ఆచంద్రార్కం వంశాభివృద్ధి అవ్వాలని, ఈయన కోరిక తీరి ఆ రాముల వారి సేవలో ఆయన జీవితం ధన్యం అవ్వాలని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామైతే అనే నామం చెప్పారండి గురూజీ. గురూజీ మాకు చాలా ఆనందంగా ఉంది. అదే పెద్ద ఔషధం అంటున్నారు. అది నాకు చాలా ఆనందంగా ఉందండి.
చాలా బాగుందండి.
రామనామం అందరూ ప్రతి ఒక్కళ్ళు రామనామం చేస్తే ఔషధం తీసుకున్నంత శక్తి వస్తుంది మనకి. మీరందరూ రామనామం చేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కదా, జై శ్రీరామ్.
గురువు గారికి నాకు కృతజ్ఞత నమస్కారం సమర్పించుకుంటున్నాను. ఈరోజు అనుకోకుండా మన రామసాయి మందిరంలో మన గురువు గారు వచ్చి శ్రీరాముడి గురించి, మన శ్రీరాముడి కుటుంబం గురించి, మొత్తం త్రేతాయుగం గురించి, శ్రీ రామదూత హనుమంతుని గురించి అన్ని వివరంగా చెప్పారు మనకి. కానీ అవన్నీ మనకు తెలిసినవైనా మనం ఎప్పుడూ మర్చిపోతూ ఉంటాము. మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉండాలి మన మానవ జన్మకు అవి. అదే మనకు పరమార్థం. ఆ రామనామాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు అని మనకి ఈ రామనామ రామేతి అనే నామాన్ని కూడా మనకు చెప్పారు. అవన్నీ మనం మర్చిపోకుండా చదువుకొని రామకృప పాత్ర అవ్వాలని వేడుకుంటున్నాను. అంత ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మన గురువు గారు ఎన్నో చోట్ల చెప్పి వారి ఆశయం నెరవేరాలని శ్రీరాములు అని వేడుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇవాళ మన వెంకటరాయపురంలో ఈ రామనామ జపం 112వ కార్యక్రమము మన వెంకటరాయపురం రామ మందిరంలో, సాయి రామ మందిరం జరిగినందుకు భక్తులందరూ వచ్చి ఇక్కడ ఈ విధంగా పార్టిసిపేట్ చేసినందుకు ఆ హనుమాన్ లక్ష్మణ సీతారాముల యొక్క కృప ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి అని మనందరము కూడా ఇక్కడ హనుమాన్ చాలీసా, శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరిని జపము 108 సార్లు చేసినందుకు మా ఆ హనుమత్ రామలక్ష్మణ సీత హనుమ లక్ష్మణ మన గొప్ప కృప మనకు, మన గ్రామానికి, మన తణుకు పట్టణానికి ఉండాలని ఈ కార్యక్రమం రామ రామ రాముడు పేరు గల రామం గారు మనకి గురువులా వచ్చి ఇక్కడ ఈ నామజపం చేసినందుకు వారికి మా రామ మందిరం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ మరి యొక్క ఈ కార్యక్రమాన్ని మరి యొక్క చోట్ల అనేక చోట్ల కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని వారు చెప్పిన ఈ విషయంలోనూ నామజపం ప్రతిరోజు ప్రతి ఒక్కడ ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరూ మన కార్యక్రమం పూర్తి చేసుకుని ఉదయం సాయంత్రం మధ్యాహ్నం మూడు పూట్ల కూడా ఆ నామజపం చేస్తారని ఆ భగవంతుని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మన రామ మందిరం పురోహితులన్న రామ శర్మ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై గురు, జై శ్రీరామ్.